ప్రైవేట్ విద్య అంటే శ్రీ చైతన్య, నారాయణ అనే పేర్లు మాత్రమే వినిపించేది. ఇప్పుడు ఆ పేర్లు కూడా ఇంజనీర్గా తీర్చిదిద్దడం జరిగింది. సార్, మీ గురించి మళ్ళీ పరిచయం చేయాల్సిన అవసరం ఏం లేదు, అందరికీ తెలుసు. మీరు ఒక పెద్ద బిగ్ బ్రాండ్. మా గురించి సార్, ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల జిల్లాలో కల్లా ఎక్కువ మంది మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. అంతేకాకుండా స్టాఫ్తో ఒకటి చూసినా కానీ దాదాపు నలభై మంది స్టాఫ్ ఇక్కడ పనిచేస్తున్నారు సార్. మీరు విద్యారంగంతో పాటు ప్రజాసేవలకి కూడా వచ్చి మేము భావిస్తున్నాం సార్. మీ సందేశాన్ని స్టాఫ్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శివరామకృష్ణ సార్ గారిని మాట్లాడాలి సార్.
అందరికీ శుభ మధ్యాహ్నం. ఈరోజు ఈ యొక్క ఉద్దేశం అనేటువంటిది మీకు స్పష్టంగా అర్థమైంది. అంతకంటే ముందుగా మన ముందు మన దగ్గరికి వచ్చినటువంటి ఒక లెజెండ్ నరేందర్ రెడ్డి సమస్యల గురించి మనకు తెలుసు. గత పదేళ్ళ నుంచి కానీ మనకి ఎన్ని సమస్యలు ఉన్నాయో మనకంతా తెలుసు. మరి వాటిని వాటిని ప్రశ్నించ స్పష్టమైన గొంతుక శాసన మండలిలో ఎవరైతే బాగుంటుంది అంటే విద్యా వ్యవస్థలు అంటే.
ఒక కొత్త రంగంలోకి అడుగు పెడుతున్నాను. ఎడ్యుకేషన్గా మీకు తెలిసిందే, అల్ఫోర్స్ అయినా నరేందర్ రెడ్డి గారైనా ఒక నిబద్ధతతో ఏ విధంగా పనిచేస్తుంటారు, పిల్లల్ని ఏ రకంగా హ్యాండిల్ చేస్తుంటారు, ఎంప్లాయీస్ని ఏ రకంగా హ్యాండిల్ చేస్తుంటారు. ఇవాళ సుమారుగా అరవై విద్యా సంస్థలు, ఒక నాలుగు వేల మంది ఎంప్లాయీస్, ఒక నలభై వేల మంది స్టూడెంట్స్ ఒక సంవత్సరంలో. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం ప్రతి ఎంప్లాయీ తోటి సంబంధంగా ఉంటూ ఎక్కడ కనీసం నాలుగవ తేదీ కూడా రాకముందుకే అందరికీ కూడా ప్రాంప్ట్గా శాలరీస్ పే చేస్తూ, మార్కెట్లో ఎక్కడ కూడా yes Narender Reddy improper in payments అన్నది లేకుండా, లేదా మాటకు కట్టుబడి ఉండడం అన్నది లేకుండా ఒక మంచి పేరుతోటి ఇన్ని సంవత్సరాల జర్నీ ఎడ్యుకేషన్లో కొనసాగించాం. మరి ఇప్పుడు కొత్తగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో మరి రావాలని అనుకోవడం, ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలోనే రాజకీయంలో MLA అనుకున్నాము. ఓకే, కొన్ని కారణాల వల్ల దాన్ని పోస్ట్పోన్ చేసుకున్నాం. అది నా మంచికి అయింది, ఎందుకంటే ఈలోగా నేను ఒక ఇరవై ఇన్స్టిట్యూట్ పెట్టగలిగాను.
సో ఇప్పుడు రాజకీయం లేకపోయినా ఇంకో యాభై ఇన్స్టిట్యూట్లు కూడా పెట్టి ఉండవచ్చు. కానీ నాకు కనపడుతుంది ఏంటంటే ఎస్ ఇదే కాదు, ఇంకా దీనిపైన ఆధారపడ్డ వాళ్ళు ఈ telangana విద్యారంగానికి మనం విశిష్ట సేవలు ఇంకా అవసరం పడి ఉన్నాయి. ఓన్లీ పిల్లల కొరకు విద్యను అందించడం అనేదే కాకుండా ఎంటైర్ ఎడ్యుకేషన్ సిస్టంలోనే మనం మార్పులు తీసుకురావడానికి ఎందుకు పూనుకోకూడదు అన్న విషయంగా ఈ రంగంలోకి వచ్చాము. అంతేగాని డబ్బులు సంపాదించడానికి జనరల్లీ రాజకీయంలోకి నాలాంటి వాళ్ళు అయితే రారు. ఎందుకంటే మనం ఏం చీటింగ్ చేసి డబ్బులు సంపాదించే బాపతిలో ఉండము. కాబట్టి ఇక్కడ వస్తున్నాము అంటే కొంచెం పోగొట్టడానికే తప్ప కానీ రాబట్టుకోవడానికి అయితే కాదు. అలా అని చెప్పేసి విద్యా సంస్థలను మనం పక్కన పెట్టడం అనేది కాదు. దాన్ని దీన్ని వ్యవస్థలని రాజకీయాన్ని రెండింటిని కూడా బ్యాలెన్స్గా చేసుకుంటూ మరొక అవతారంలో కూడా ఎస్ గ్రేట్ ఇలా ఉండాలి, ఇన్ని పనులైనా కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు అన్న రకంగా నేను ఒక టార్గెట్ తోటి ముందుకు వెళ్తున్నాను. మరి గతంలో నేను మా ప్రైవేట్ కళాశాల యాజమాన్య సంఘం అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా నేను పనిచేశాను. అప్పుడు మన మధుసూదన్ రెడ్డి సార్ మీ స్టేట్ ప్రెసిడెంట్గా, బోర్డు సెక్రటరీ దగ్గర కానీ విద్యాశాఖ మంత్రి దగ్గర కానీ చాలా సందర్భాలు ప్రభుత్వ ప్రైవేట్ అనేది కాకుండా ఎస్ ఏ రకంగా మనం ఈ డిస్కస్ చేసుకున్నాం. ఈవెన్ ప్రైవేట్ ఇంటర్మీడియట్ కాలేజీలో కూడా చాలా సమస్యలు నా పీరియడ్లో సాల్వ్ చేయడం జరిగింది. ముఖ్యంగా అప్పటి వరకు ఫైర్ ఎన్ఓసి అనే పెద్ద ప్రాబ్లం ఉండే, దాన్ని ఫిఫ్టీన్ మీటర్స్ బిలో ఎన్ఓసి అవసరం లేదు. అలాగే ఆ పీరియడ్లోనే ఇంటర్మీడియట్ అఫిలియేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్ చేయడం కూడా జరిగింది. సో ఇలా ఎన్నో ఈవెన్ ఆ రోజుల్లో మనం ప్రభుత్వాన్ని కూడా మనం మన సమస్యల గురించి మేము అల్టిమేటం కూడా ఇవ్వడం జరిగి కావాలన్న దానిలో కూడా మనం ప్రభుత్వంతో చెప్పుకుంటూ వస్తున్నాం. ఇలా అకాడమిక్ కానీ నాన్ అకాడమిక్ కానీ పరిపూర్ణమైన అవగాహన నాకు ఉంది. కాబట్టి తప్పకుండా మరి మీరందరి సపోర్ట్ తోటి, ఎందుకంటే ముఖ్యంగా గవర్నమెంట్ సెక్టర్లో కూడా నేను చూస్తున్నాను ఫండ్ మెయిన్ ప్రాబ్లం, నిధులు లేకుండా కళాశాలలు నడపడం, మంచిగా మనం నడపాలన్నప్పుడు ఈ ఉన్న అరకొర నిధులతోటి ఏ ప్రిన్సిపాల్ కూడా ఎంత మంచి ఫ్యాకల్టీ ఉన్నా చేయలేరు. సో నిధుల విషయంలో కావచ్చు, మన డిఏ పెండింగ్లోనే కావచ్చు, లేకపోతే పిల్లలకు ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ విషయంలో కావచ్చు. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఎలా ఉంది అంటే ఇయర్ టు ఇయర్ చాలా ఫాస్ట్గా మారుతున్నది. అసలు ఇవాళ అనుకున్నది మనం నాలుగేళ్ల తర్వాత ఉండే పరిస్థితి లేదు. ఎప్పటికప్పుడు మనం అప్గ్రేడ్ కావాల్సి ఉన్నది, మనం సబ్జెక్ట్ ప్రకారంగా అప్డేట్ అప్గ్రేడ్ కావాల్సి ఉంది. ఈవెన్ మిగతా టెక్నాలజీ విషయంలో కూడా మనం అప్గ్రేడ్ కావాల్సి వస్తున్నది. కాబట్టి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్లో కావచ్చు, అకాడమిక్స్లో కావచ్చు, మరి ఎంప్లాయీస్ యొక్క రావాల్సిన పెండింగ్ వాటి గురించి కావచ్చు, తప్పకుండా అవకాశం ఇస్తే మరి మీ గొంతుకగా మీలో ఒకటిగా ఎస్ నరేందర్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడంటే మాలో నుంచే పుట్టుకొచ్చాడు. ఎందుకంటే చాలా సంవత్సరాలు నేను టీచింగ్ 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 పొద్దున మొదలు పెడితే ఐదు గంటలకి రాత్రి పది దాకా ఒక్కొక్క రోజు పద్నాలుగు పదిహేను పీరియడ్లు నేను చెప్పేవాడిని. ఫోర్టీన్ ఫిఫ్టీన్ పీరియడ్స్ నా స్టూడెంట్స్కి తెలిసి ఉంటుంది. పొద్దున ఐదు గంటల నుంచి తొమ్మిది దాకా ట్యూషన్, పది నిమిషాల గ్యాప్లో ప్రైవేట్ కాలేజీలోకి వెళ్ళేది. నైన్ టు ఫైవ్ అక్కడ ఒక ఏడు పీరియడ్ చెప్పేవాడిని. మళ్ళీ five to night nine o'clock దాకా మళ్ళీ ట్యూషన్ ఉండేది. మీరు క్యాలిక్యులేట్ చేయొచ్చు. నా రోజుల్లో ప్రైవేట్ కాలేజీలో గ్యాపే ఉండదు, non stop nine to five, morning five to nine చెప్పడమే, evening five to night nine కూడా చెప్పడమే. అప్పటికి ఒక పిల్లవాడు వచ్చి సార్ నాకు కొంచెం డౌట్స్ ఉన్నాయి సార్ అంటే మార్నింగ్ ఫోర్కు ఖాళీ ఉంది వస్తావా బాబా అని నేను అడిగేవాడిని. డబ్బుల గురించి కాదు, చెప్పాలని ఒక ప్యాషన్. ఒక్క పిల్లవాడి గురించి కూడా మళ్ళీ మార్నింగ్ ఫోర్కి వచ్చేసి నెల రోజులు సప్లిమెంటరీ లాంటిది ఉంటే బాబు నేను వస్తాను, నో ప్రాబ్లం మీకు చెప్తాను. సో మనీ గురించి నేను ఎప్పుడు థింక్ చేయలేదు. నేను కొత్త యంగ్స్టర్ మా ప్రొఫెషన్లో వచ్చే వాళ్ళకి చెప్తాను, నువ్వు మనీని టార్గెట్ పెట్టుకుంటే ప్రొఫెషన్లో ఇంప్రూవ్ కాలేవు. ప్రొఫెషన్ ఒక ప్యాషన్గా అడుగుపెట్టు, నువ్వు మనీ ఆటోమేటిక్గా వెతుకుంటూ వచ్చేస్తుంటుంది. నువ్వు మనీని వెతుకుంటూ వెళ్తే ఎదుగుదల ఉండదు అని నేను చెప్తుంటాను. ఇలా నిజానికి విద్యారంగంలో మరి ఎందరికో మార్గదర్శకంగా ఈ జీవితం కొనసాగుతుంది. తప్పకుండా ఈ కొత్త ఎపిసోడ్లో కూడా మరి మీ అందరికీ మార్గదర్శకంగా ఉంటూ, మీ అందరికీ అండగా ఉంటూ, నేను మీలో ఒకటిగా ఉంటూ రాబోయే రోజుల్లో ఇంకా ఈ telangana విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా నేను ప్రయత్నం చేస్తానని మరి నేను అడగగానే నాకు అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి, మరి మలయాళ ప్రిన్సిపాల్ గారికి, మేడం గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెద్ద సంఖ్యలో ఎన్రోల్మెంట్కి వచ్చేసి సహకరించాల్సిందిగా.